అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు నేను వండుతూ లేదండి, బీహార్ నుంచి వచ్చే అతను వండుతున్న వంటను వీడియో తీసాను. వీళ్ళైతే ప్రతి సంవత్సరం ఊడుపుల టైంలో, వరి నాట్లేసి టైంలో వస్తారండి. ఒక 20 రోజుల పాటు మా ఊర్లో ఉంటారు. మా ఊర్లో ఉన్న ఊడుపులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఊరు వెళ్ళిపోతారు. ఎక్కడ ఊడుపు ఊడుతుంటే అక్కడ దగ్గరలో వంట చేస్తాడండి ముసలతను. వాళ్ళందరికీ ఒక 20 మందికి బ్యాచ్కి వంట చేస్తుంటాడండి. ఈసారి అయితే మా ఇంటి పక్కన ఊడుతున్నారు ఈరోజు. ఆ రైతు అడిగాడండి, వాళ్ళకైతే తెలుగు రాదు. ఈరోజు ఇక్కడ వంట వండుకుంటారు అక్క అని అడిగాడండి. పెరట్లోనే కదా అని వండుకో బాబు అన్నాను. అందుకనే మా ఇంటి దగ్గర ఇతను వంట చేయడానికి రెడీ అయ్యాడండి. వంటకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నారు. ఈ చెట్టు కింద అయితే బియ్యం, ఉప్పు, కారం, నూనె పెట్టుకున్నారండి. ఈ మూత వేసింది అయితే గింజలో ఊరబెట్టుకున్న అన్నం అండి ఇది. ఇప్పుడు వాళ్ళు పని నుంచి వచ్చి టిఫిన్గా తింటారండి ఇది. 6ంటికి వెళ్ళిపోయారండి వాళ్ళ పనికి. 10 అయ్యేసరికి వస్తారండి. రాత్రి గింజలో ఊరబెట్టుకున్న అన్నం తింటారు వచ్చి. అలా ఈ ముసలాతను ఏం చేస్తున్నాడు అండి, మళ్ళీ ఒకసారి వచ్చి పెరట్లో చూశాను. 3 కిలోల బంగాళాదుంపల్ని చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాడు. ఇప్పుడు 3 కిలోల బెండకాయ ముక్కలు కట్ చేసుకుంటున్నాడు. సైలెంట్గా కట్ చేసుకుంటున్నాడు అండి. మనతో మాట్లాడడానికి అతనికి తెలుగు రాదు, నాకు హిందీ రాదండి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంతలోనే వాళ్ళు వచ్చేసారండి చేలోంచి. ఇప్పుడు 10:30 అయింది, టిఫిన్ టైం అండి. ఆ గిన్నె చూపించాను కదండి, మూత పెట్టున్న గిన్నె పళ్ళాలు ఎవరి పళ్ళు వాళ్ళు తీసేసుకుని కొంచెం కొంచెం అన్నం కొంచెం గంజి పోసేసుకుని ఓ పచ్చిమిరపకాయ వేసుకుని నంచుకు తినేస్తున్నారండి. అందరూ ఒకే డ్రెస్ వేసుకుని ఒకే టీమ్గా పనిచేస్తారు.
గంజన్నం తినేసిన తర్వాత
చూసారండి, మళ్ళీ ఊడు పూడ్చుకోవడానికి వెళ్ళిపోవడానికి స్టార్ట్ అయ్యే లోపే వర్షం పడతాం స్టార్ట్ అయిందండి. అందుకే మళ్ళీ నీళ్ళు ఈ రెయిన్ కోట్లు వేసేసుకున్నారు అందరూనే. వర్షాన్ని తడిసిపోతారు కదండి. రెయిన్ కోట్ వేసి మళ్ళీ ఊడు పూడ్చుకోవడానికి వెళ్ళిపోయారు. వాళ్ళు మళ్ళీ వచ్చేసరికి 3 అవుతుందండి. 3 అయ్యేసరికి ఈ తాత 20 మందికి వంట చేయాలి. ఇంతలో వర్షం స్టార్ట్ అయింది కదండి. ముసలాతను తడిసిపోతున్నాడు కదా అని పెరట్లోంచి మా దొడ్లోని సన్ సైడ్ కింద వంట చేసుకోని కేకేసానండి. అప్పుడు అక్కడికి తెచ్చుకుని స్టవ్ అదిని మళ్ళీ వంట స్టార్ట్ చేశాడు. స్టవ్ వెలిగించుకుని ఎసరు పెట్టాడండి. ఎసరు మరిగేటప్పుడే బియ్యం పోసేసుకుని ఒకసారి కడిగేసి ఆ కడిగిన బియ్యం వేసేసాడు. నాకు ఇంట్రెస్ట్గా అనిపించిందండి, ఈ కూర కూడా ఎలా వండుతాడా, ఈ అన్నం ఎలా వండుతాడా అని ఫోన్ పట్టుకుని కోసేపు కూర్చున్నాను. చూడండి, అన్నం ఉడకటం స్టార్ట్ అయింది. అరగంటలో వండేసాడండి ఆ 20 మందికి. ఎలా వండాడో చూపిస్తాను మీకు ముందు ముందు.
మనం వంట రెడీ చేసుకునేటప్పుడు నోటికి రుచిగా ఉండాలని ఎన్నో రకాలు వేసి చాలా కమ్మగా రెడీ చేసుకుంటామండి. బీహార్ వాళ్ళు అయితే ఎంత సింపుల్గా కూర రెడీ చేశారో ముందు ముందు చూడండి.
చెక్క కట్టుకున్నాడండి గరిటి, పెద్ద గరిటి కింద చేతికి ఆవిరి పట్టుకోకుండానే అన్నం ఉడికిందో లేదో చూసుకుంటున్నాడు. సింపుల్గా అయిపోయిందండి. స్టవ్ పెద్దది కదండి, అందుకని ఇప్పుడు స్టవ్ అన్నం ఉడికిపోయింది. స్టవ్ కట్టేసి దోమతెర అది ఉంటుంది కదండి, ఆ నెట్టదే బిగింతున్నాడు గిన్నెకి. చాలా టైట్గా బిగింతున్నాడు చూడండి. నాకు ఇదైతే చిత్రంగా అనిపించింది ఎలా పెడుతున్నాడో అని. అది కాలిపోద్దేమో వేడి గిన్నె కదా అనుకున్నాను. స్టవ్ అయితే కట్టేసాడండి. కట్టేసి చూడండి ఎంత టైట్గా మెల్లి తిప్పుతున్నాడో, అసలు ఎక్కడా కదలకుండా మెల్లి తిప్పి ముడి కింద వేసాడండి. ఇంక మనం ఏమీ అతన్ని అడగడానికి లేదు, మన భాష రాదండి అతనికి. సైలెంట్గా అతను చేసుకుంటుంటే నేను వీడియో తీసుకున్నాను. చూసారా, టైట్గా బిగించేసిన తర్వాత ముడి గట్టిగా పెట్టేసాడు. మన ఆంధ్రాలో మనం రెడీ చేసుకున్న వంటలు ఇంక ఏ దేశంలోని రెడీ చేయలేరండి. వయసుకైతే చాలా పెద్ద అతనే అండి. ఆ బీహార్ వాళ్ళు అంత గట్టిగా ఉంటారు. వాళ్ళు రోజు కూరల్లో బంగాళదుంపలు వాడతారండి. అందుకే బస్తా బంగాళదుంపలు తెచ్చుకున్నారు. అందులో కొన్ని తీసి పొట్టు చెక్కేసి పక్కన పెట్టాడండి. చూసారా ఎంత సింపుల్గానే అన్నం మార్చేసాడు ఆ నెట్టతోటి. చూడండి గింజ అంతా వారిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉంచాడు అంతే అండి. అలాగా అన్నం వార్పు తీసేసాడు. దగ్గరికి లాగేసేసి అన్నాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాడండి. ఈ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి 100 గ్రాములు కూడా ఉండదండి నూనె. 20 మందికి కూర ఎలా చేస్తాడా ఇంత నూనె వేసి అనుకున్నాను. చూడండి ఒక 4 ఉల్లిపాయలు ఉంటాయేమో, ఎన్ని తక్కువ చూసారా. పచ్చిమిరపకాయలు కూడా కొయ్యలేదు. ఆ ఉల్లిపాయలు వేపుతున్నాడండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగే వరకు వేపుతున్నాడు. ఉల్లిపాయలు వేగిన తర్వాత చూడండి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాడు. ఆ బంగాళదుంపలు వేసేసుకుంటున్నాడండి. ఒక 3 కేజీలు బంగాళదుంపలు ఉంటాయేమో ఇవి. ఈ చిన్న చిన్న ముక్కగా కోసేసి ఈ బంగాళదుంపలు వేసి ఉల్లిపాయలు బంగాళదుంపలు కొంతసేపు మగ్గే వరకు వేపుతున్నాడండి. చాలా సింపుల్గా రెడీ చేస్తున్నాడండి. ఇదేంటి పచ్చిమిరపకాయలు వేయలేదని నేను అడుగుతుంటే క్యా క్యా అంటున్నాడు. పచ్చిమిరపకాయలు అంటాం కూడా అతనికి అర్థం అవ్వలేదు. బంగాళదుంపలు కొంచెం మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్నాడు కదండి, 3 కేజీలు ఉంటాయండి. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం నీళ్ళు వేసాడండి. తర్వాత 2 స్పూన్లు పసుపు వేసాడండి. పసుపు అయితే ఎక్కువ వేసుకున్నాడు. చూడండి 2-3 స్పూన్లు పసుపు వేసాడు. పసుపు వేసి కూడా మళ్ళీ ఒకసారి అన్నీ కలిపి వేయించున్నాడండి. ఇందులో వేసినవి బంగాళదుంపలు, ఉల్లిపాయలు, బెండకాయలు, పసుపు వేసాడు అంతే అండి. ఇప్పటికి చూడండి ఎలా కలబెడుతున్నాడో. కొంతసేపు కలబెట్టిన తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాడండి. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాడు. వాళ్ళందరూ కారాలు ఎక్కువ తింటారు కదండి. కారం ఒక 5-6 స్పూన్లు పెద్ద స్పూన్లతో వేసేసుకున్నాడు. కారం వేసేసిన తర్వాత కూడా 2-3 సార్లు కలబెట్టాడండి. చూసారా ఎలా కలబెడుతున్నాడో చూడండి. నూనె లేకుండానే నీళ్ళతో మగ్గబెడుతున్నాడండి. కొంతసేపు కలబెట్టేసిన తర్వాత 2 లీటర్ల నీళ్లు పోసాడండి. ఈ నీళ్ళతో ఉడకబెడతాడేమో అని అనుకుంటున్నాను. 20 మందికి సరిపడా అన్నం ఎక్కువ వండాడు కదండి, మరి తక్కువ కూర అయితే ఎలా కుదురుతుంది. అందుకనే ఈ కూరనే పలచగా పులుసులాగా రెడీ చేస్తున్నాడండి నీళ్ళతోటి. అప్పుడే కదా మరి అన్నంలో అంతా కలుపుతుంది. కూర అయితే ఉడుకుతూ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ బకెట్తో మళ్ళీ నీళ్ళు తీసుకొచ్చాడు. చూడండి ఒక మగ్గు వేసాడు, మళ్ళీ రెండోది వేస్తున్నాడండి. ఇలాగే మూడోది కూడా వేసాడు చూడండి.
మొత్తం మీద 4 లీటర్ల నీళ్ళు వేసి ఉడకబెడుతున్నాడండి ఈ బెండకాయలు బంగాళదుంపలనే. ఒకసారి కలిపేసుకున్నాడు మళ్ళీని. చూసారండి ఎంత విచిత్రంగా ఉందో ఈ కూర. అందుకే అండి మీకు వీడియో పెడుతున్నాను. బీహార్ వాళ్ళ వంట ఇలా ఉంటుందేమో. ఇలాంటి వంట తిని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే పొద్దున్న 6 దగ్గర నుంచి సాయంత్రం 6 వరకు అలా ఊడుతూనే ఉంటారు నీటిలో నిలబడి. మరి వాళ్ళకి శక్తి ఎలా వస్తుందో నాకు తెలియదు. చూసారండి మరుగుతుంది కదా ఇప్పుడు. ఈ మరిగే దాంట్లో కొంచెం గరం మసాలా వేసాడండి.
ఈ కూరను బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళ వంట ఉంటుందండి. ఈ కూర పులుసు అంటారా?
కూర నాకు అర్థం అవ్వట్లేదండి, చాలా విచిత్రమైన వంటలా ఉంది. ఈ ఉడికేదాన్ని ఈసారి మళ్ళీ ఒక గరిటె తీసుకుని ఒక బంగాళదుంపను తీసి మెత్తగా నలుపుతున్నాడండి. ఒకటే ఉడికిందో లేదో చూస్తున్నాడేమో నేను అనుకున్నాను, కాదండి. ప్రతి బంగాళదుంపని ఆ గరిటెకి తగిలిన బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఆ గిన్నెకేసి గరిటెతోటి నలిపేస్తున్నాడు. మీకు వీడియో నేను ఎక్కువ తీసి చూపించలేదు, కానీ ఆ గరిటెకి తగిలిన బంగాళదుంపలన్నీ ఇలాగే నలుపుతున్నాడండి. మరి పులుసులో ఎలా కలుపుతాడో నాకు అర్థం లేదు. పచ్చిమిరపకాయలు ఇవన్నీ సైగ చేసినా క్యా క్యా అంటున్నాడు తప్ప మనం అడిగిన దానికి సమాధానం చెప్పడానికి అతనికి తెలియట్లేదు. అతను వండుతుంటే మనం తీసుకుంటాం తప్ప ఇంక చేసేది ఏమీ లేదండి. పచ్చిమిరపకాయలు కానీ అల్లం కానీ ఇంక అసలు మసాలాలు కానీ ఏమీ లేవండి ఇందులోని. 2-3 ఉల్లిపాయలు చీలికల కింద కోసి వేపాడు అంతే. చూసారా, ప్రతి బంగాళదుంప ముక్కనే ఇలా నలిపేస్తున్నాడండి.
అన్ని రకాలు వేసి ఎంతో బాగా వండిన కూరకే మన ఇంట్లో వాళ్ళు మనకు పేర్లు పెడతారండి.
చూసారా ఈ విచిత్రమైన వంట, ఈ బీహార్ వాళ్ళ వంట చూస్తారని నేను వీడియో తీసాను. మరి మీరే పెట్టాలండి దీనికి పేరు, కూర అంటారో పులుసు అంటారో. లాస్ట్లో చూడండి ఉప్పు వేసుకుంటున్నాడు. చూడండి తగినంత ఉప్పు వేసాడు. ఉప్పు వేసేసి కలిపేసుకుని మళ్ళీ కూడా ప్రతి బంగాళదుంపని ఆ గరిటెకి తగిలిన ప్రతి బంగాళదుంపని అలా నలుపుకుంటానే ఉన్నాడండి. చివరికి బంగాళదుంపలన్నీ శుభ్రంగా మ్యాష్ చేసేసి ఇలా ఉన్నాడు.
ఈ కూరను పులుసు అందామంటే చింతపండు పులుసు పోయలేదండి. ఇది అందరికీ సరిపోవాలని ఇలా చేసాడా?
ఇది ఎలా పోసుకు తింటారో అన్నంలో నాకు అర్థం లేదండి. చూడండి అక్కడక్కడ బంగాళదుంపలు కనిపిస్తున్నాయి మనకి. బెండకాయ బంగాళదుంపతో రెడీ చేసిన కూర అండి ఇది. పులుసా ఏమనాలో నాకు ఈ విచిత్రమైన వంటకి పేరు పెట్టడానికి రావట్లేదు. ఈ విచిత్రమైన కూరని మీరైతే ఏమని పిలుస్తారండి? ఈ బీహార్ వాళ్ళ వంట మీకు నచ్చిందండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.